నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur మెడికల్ కాలేజీలో మధ్యవర్తిత్వంపై న్యాయవాదులకి శనివారం రాష్ట్ర స్థాయి అవగాహన సదస్సు జరిగింది. AndhraPradesh రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ నిర్వాహక అధ్యక్షుడు రవినాథ్ తిల్హారి, AndhraPradesh రాష్ట్ర హైకోర్టు న్యాయ సేవల committee chairman justice Rao Raghunandan Rao అతిథులుగా హాజరయ్యారు. Guntur జిల్లా ప్రధాన న్యాయమూర్తి పార్థసారథి, డిఎల్ఎస్ఏ సెక్రటరీ లీలావతి తదితరులు పాల్గొన్నారు. జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు నియంతగా మారి బుడమేరు సహాయం కోసం వచ్చిన తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు కోట్ల నిధులు దుర్వినియోగం చేశారని డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు ధ్వజమెత్తారు. కమిషనర్ అవినీతి అధికారుల్ని పెంచి పోషిస్తున్నారని ఆరోపించారు. జీఎంసీ క్యాంపు కార్యాలయంలో శనివారం డైమండ్ బాబు మాట్లాడారు. కమిషనర్ అవినీతిపై ప్రభుత్వం స్పందించకపోతే న్యాయస్థానాల లెక్కలు కక్కిస్తామని చెప్పారు. తనపై Tdp నాయకులు చేస్తున్న అవినీతి ఆరోపణల్ని దమ్ముంటే నిరూపించాలని సవాల్ విసిరారు.
నాలుగో తారీఖు కౌన్సిల్ జరిగిన అంశం దగ్గర నుంచి ఆ రోజు మేమేదైతే బుడమేరు వాగుకు సంబంధించినటువంటి అంశాన్ని లేవనెత్తామో, నగరపాలక సంస్థ ఖజానా నుంచి ప్రజల డబ్బు తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు దుర్వినియోగమైనవి. ఈ దుర్వినియోగం వెనకమాల నగరపాలక సంస్థ కమిషనరు ఒక్కడే ఒక నియంతలాగా ప్రజాప్రతినిధులకు సంబంధం లేకుండా, కౌన్సిల్కి సంబంధం లేకుండా, ఎవరికీ సంబంధం లేకుండా అతను ఒక్కడే ఒక దురాలోచనతోటి చేసినటువంటి ప్రక్రియ అని చెప్పి మేము చెప్పాం. అందులో భాగంగా ఇవాళ Guntur కు సంబంధించి బుడమేరు వాగుకు సంబంధించినటువంటి ఫుడ్ ప్యాకెట్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఫుడ్ ప్యాకెట్స్ మొత్తం కూడా Guntur చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న కోండ్రుపాడు, ఈ చిన్న కోండ్రుపాడు దగ్గర ఈ విధంగా ఫుడ్ ప్యాకెట్స్, ఈ విధంగా ఫుడ్ ప్యాకెట్స్ అన్నీ కూడా కొన్ని వేల ప్యాకెట్స్ని పడేయటం జరిగింది. ఇదెందుకు నేను మీకు ఆధారాలతో చూపిస్తున్నానంటే, విజయవాడలో జరిగినటువంటి బుడమేరు వాగు సంబంధించి ఇక్కడ ఇక్కడ పడేస్తున్నటువంటి ఫుడ్ ప్యాకెట్స్ చిన్న కోండ్రుపాడు అంటే Guntur కి ఎంత దూరం చూసుకోండి. ఈ సమాచారం కూడా మాకు అందించింది ఎవరంటే, ఎవరైతే ఆర్టీసీ బస్సుల్లో మేము సప్లై చేశాము, ఆర్టీసీ బస్సుల్లో మేము ఏదైతే చేశామని చెప్పి చెబుతున్నారో ఆర్టీసీ బస్సులకు సంబంధించినటువంటి కొంతమంది డ్రైవర్లు మాకు చెప్పినటువంటి సమాచారం. ఇందులో మీరు కీలకంగా గమనించాల్సింది ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం, మరి నాకు తెలిసినంత వరకు ఈయన ఎవరో కానీ బహుశా నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు అయి ఉంటాడని నేను అనుకుంటా ఉన్నా. నేను అతను మాట్లాడింది కూడా మీరు ఒకసారి వినండి ఒకసారి మీరు.
వరద బాధితుల కొరకు తయారు చేసిన ఆహార పొట్లాలను హైవే రోడ్డు మీద పారేసి వెళ్ళిపోయిన దుండగులు, గుర్తు తెలియని వ్యక్తులు.
ఆ, గుర్తు తెలియని వ్యక్తులు.
చెప్పు.
ఇది అంతా అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు వరద బాధితులకి నానా ఇబ్బందులు పడి అందరినీ అన్నదానం వాళ్ళకి అందరికి వరద బాధితులకి అందియమని ఆయన నెత్తి నోడ కొట్టుకుంటే కొంతమంది ఒళ్ళు బరువు పోయి యానిచో తీసుకొచ్చి ఈ గుర్తు తెలియని వ్యక్తులు ఈ పలావు పొట్లాలు ఇలాంటివి మూడు సార్లు పడేశారు. వీళ్ళు ఎవరనేది తెలియదు. వీళ్ళు పంచడానికి ఒళ్ళు బరువు అయిందా, వాసన కూడా రావట్లేదు చూడండి. ఎవరైనా సరే ఉండేవాళ్ళు ఎవరన్నా వాసన వచ్చింది పనికి రాకుండా పోయింది అనుకుంటారా? కాదు, బాగానే వాసన కూడా రావట్లే ఇది. కానీ పంచడానికి ఒళ్ళు బరువు పోయి వీళ్ళు ఇక్కడ పడేసి రోడ్డు హైవే రోడ్డు అమ్మటి పడేసి దీన్ని ఇంత అంత పంచలేని వాళ్ళు తీసుకురావడం ఎందుకు ఇక్కడికి?
ఇది ఎందుకు ఇంత స్పెసిఫిక్గా నగరపాలక సంస్థకు సంబంధించిన వ్యక్తులు చేశారని ఎందుకు చెప్తున్నామంటే, మనం చిలకలూరుపేట వెళ్ళేటప్పుడు చిన్న కోండ్రుపాడు అంటే అటువైపున ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా ఒకరోజు కాదు, ఎప్పుడైతే మేము బుడమేరు వాగు సంబంధించిన అంశం ఎత్తామో ఆర్టీసీకి సంబంధించి కొంతమంది స్టాఫ్ మాతో మాట్లాడటం జరిగింది. సార్, మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్మి, మీ నగరపాలక సంస్థ వాళ్ళు ఎందుకు ఆహార పొట్లాలను తయారు చేశారో తెలియదు. ఇక్కడ విజయవాడకి చేర్చారా అంటే విజయవాడకి చేర్చింది చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటుగా ఉంది. ఇదైతే మాత్రం అసలు మాకే నచ్చలేదు, మేమందరం కూడా చాలామంది మాట్లాడుకున్నామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనపడింది. పైపెచ్చు మన నగరపాలక సంస్థ కమిషనర్ గారికి బుడమేరు వరద బాధితుల ప్రాంతంలో ఆయనకు అప్పచెప్పినటువంటి ఏరియా ఎంత అయ్యా అంటే ఒక్క వార్డు మాత్రమే, గుర్తుంచుకోండి. ఆయనకు అప్పచెప్పింది ఒక్క వార్డు మాత్రమే. ఆ ఒక్క వార్డుకి ఆయన సప్లై చేసింది పదిహేడున్నర లక్షల ఫుడ్ ప్యాకెట్లు, పదమూడు లక్షల పాల ప్యాకెట్లు, మూడు లక్షల వాటర్ ప్యాకెట్లు. అక్కడ బాధితులు ఎంతమంది అని మేము విచారణ చేస్తే సుమారుగా లక్ష నలభై వేల నుంచి లక్ష డెబ్బై వేల మంది మాత్రమే వాస్తవ బాధితులు ఉన్నారు. దీనికి మెగా గ్రూప్ దగ్గర నుంచి, ఈనాడు దాతల దగ్గర నుంచి ఎవరెవరైతే ఉన్నారో స్టేట్లో ఉన్నటువంటి దాతలు, ఎగ్జాంపుల్ చెప్పాను నేను, బయట ఎక్స్పోజర్ వచ్చినాయి కాబట్టి ఇది. అలాగా కొన్ని వందల మంది, కొన్ని వేల మంది దాతలు అన్ని రకాలుగా అందించారు అక్కడ. కానీ ఇక్కడ మాత్రం గుట్టు చప్పుడు కాకుండా తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు అయితే ఒక ఆర్థిక దోపిడీ, ప్రజాధనం దుర్వినియోగం చేశారు.
Guntur కలెక్టర్ కార్యాలయంలో శనివారం జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కలెక్టర్ నాగలక్ష్మి పాల్గొని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. అదేవిధంగా పలు పోటీల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకి బహుమతులు ప్రదానం చేశారు. నూతనంగా ఓటు కోసం దరఖాస్తులు చేసుకున్న యువతకి ఓటర్ కార్డుల్ని అందజేశారు. జిల్లా జడ్జి పార్థసారథి, జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు విద్యార్థులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ డిమాండ్ చేశారు.
ఈ డిమాండ్తోనే శనివారం Guntur కలెక్టరేట్ వద్ద కాంగ్రెస్ పార్టీ థాలీ బజావో కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా విజయ్ కుమార్ మాట్లాడారు. ప్రజలకు ఇచ్చిన హామీలని అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, హామీలను గుర్తు చేయడానికి ప్రతి నెల థాలీ బజావో చేపడతామని చెప్పారు. పార్టీ నాయకులు జాన్బాబు, మస్తాన్ వలీ, కరీం, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో హామీల్లో భాగంగా ఎన్డీఏ కూటమికి కూటమి AndhraPradesh ప్రజలకి అనేక రకాల హామీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని ఈ కూటమి ప్రభుత్వం వారు చేసిన ఎన్నికల్లో వాగ్దానాల్ని ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ గుర్తు చేస్తూ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాలతో తాళీ బజావ్ అనే కార్యక్రమం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా చూసుకుంటూ ఉంటే కూటమి ప్రభుత్వం పేరుకే ప్రభుత్వంలా ఉంది కానీ ఏమాత్రం ప్రజల పక్షాన లేవు అంటా లేదు అనడానికి అనేక రకాల నిదర్శనాలు కనబడతా ఉన్నాయి. మీ ప్రభుత్వాన్ని చూస్తూ ఉంటే జాలేస్తూ ఉంది, బాధగా ఉంది. ఒకళ్ళనొకళ్ళు నమ్ముకునే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ చంద్రబాబును మోసం చేస్తాడా? చంద్రబాబు పవన్ను మోసం చేస్తాడా? వీళ్ళిద్దరిని బీజేపీ మోసం చేస్తుందా? లేదంటే వీళ్ళందరినీ కలిపి ఏదన్నా వేరే ఒక అదృశ్య శక్తి మింగేసుద్దా అనే భ్రమలో భయంలో తిరుగుతూ ఉన్నారు. మరి చూసుకుంటా ఉంటే పెట్టుబడులు అని చెప్పని దావోస్కి వెళ్ళి వచ్చారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఏమైనా తెచ్చారా? ఏమైనా వచ్చినాయా? అనేక రకాల అంశాలని నెలకొక అంశాన్ని లేవనెత్తి రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. తిరుపతి లడ్డు అంశం ఏమైంది? రాష్ట్రంలో అల్లర్లకు ప్రయత్నించారు. మీరే అల్లర్లకు ప్రయత్నించి మీరే క్లారిటీ ఇవ్వరు జనానికి. ఏం జరుగుతుందో అర్థం కాదు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, బీజేపీ మీద ఆధారపడకుండా ప్రజల్ని నమ్మండి. ప్రజలు నమ్మి మిమ్మల్ని గెలిపించారు కదా, మీరెందుకు బీజేపీకి దాసోహపడతా ఉన్నారు?
బీజేపీని నమ్మిన పార్టీ ఏ పార్టీ అయినా సరే, అది మిత్రపక్షమైనా ఇంకోటైనా, మీరు నుంచొని నమస్కారం పెట్టినా బీజేపీకి, ఒంగోని నమస్కారం పెట్టినా, సాష్టాంగపడి నమస్కారం పెట్టినా బీజేపీ మిమ్మల్ని అందరినీ తినేసుద్ది. మీరు అది మర్చిపోవద్దండి. దేశంలో మీరు గమనించాలి, అనేక రకాల పార్టీలను మీరు చూడండి. మీరేదో అనుకుంటా ఉన్నారు బీజేపీ సవాసం మాకుంది, వాళ్ళతో మేము కలిసి నడిస్తే ఏదైనా చేయొచ్చని, కానీ అలా నడవదు. ప్రజలు మర్చిపోరు. మీ ప్రభుత్వాన్ని ఎప్పుడప్పుడు ఎప్పటికప్పుడు షర్మిల గారు హెచ్చరిస్తూనే ఉంటారు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నిలదీస్తూనే ఉంటుందని చెప్పని మీరు మర్చిపోవద్దు. మీరిచ్చిన ఎన్నికల్లో హామీల్ని నెరవేర్చి తీరాల్సిందే.
Guntur లో Ycp కి షాక్ తగిలింది. ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్ అందుగుల సంతోష్, నలభై డివిజన్ కార్పొరేటర్ సాంబిరెడ్డి Ycp ని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకున్నారు. ఈ మేరకు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ క్యాంపు కార్యాలయంలో శనివారం ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, గల్లా మాధవి వారికి Tdp కండువాలు కప్పి పార్టీలకు ఆహ్వానించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ ద్వారా అందించే ప్రయోజనాలు, ప్రజలకు అందుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు, అదేవిధంగా గ్రామాలు పట్టణాల అభివృద్ధి మరొక వైపు, ఈ ఏడు నెలల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పట్ల ప్రజల్లో వచ్చినటువంటి ఒత్తిడి, మళ్ళా కూటమి ప్రభుత్వంలోనే మనకు మంచి కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి మీరందరూ కూడా అందులో భాగస్వాములు కాండి అని ప్రజల నుంచి వచ్చినటువంటి అభిప్రాయం మేరకు ఈరోజు మా మిత్రులు సామిరెడ్డి గారు, అదేవిధంగా సంతోష్ గారు మరి కూటమి ప్రభుత్వంలో జాయిన్ అవ్వడానికి ఇక్కడ రావడం అనేటువంటిది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వారిని ఆహ్వానిస్తుంది. కుటుంబ సభ్యులుగా చేర్చుకోవడానికి మేమెంతో ఆనందపడుతున్నాం, గర్వపడుతున్నాం. ఎందుకంటే అక్కడ కూడా వారి పరిధిలో ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసే విషయంలో కొన్ని ఒత్తిళ్లకు గురి అయ్యారు. వైసీపీ పాలనలో అనుకున్న పనులు జరగలేదు, ప్రజల నుంచి తీవ్రమైనటువంటి అసంతృప్తి, వీటన్నిటిని కూడా మరి ఈ ఏడు నెలలు వాళ్ళు గమనించారు. ఏదైనా అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది కూటమి ప్రభుత్వంతోనే, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే సాధ్యమవుతుంది అన్నటువంటి ఒక నమ్మకంతో మా ఆహ్వానాన్ని మన్నించి మరి ఈరోజు మా పార్టీలో చేర చేరడం అనేటువంటిది చాలా సంతోషం. ఖచ్చితంగా మమ్మ వాళ్ళని ఇటు సామిరెడ్డి గారిని, సంతోష్ గారిని, వీరితో పాటు ఇంకా చాలామంది నిన్న మొన్న జాయిన్ అయ్యారు. సో వాళ్ళందరినీ కూడా మా కుటుంబ సభ్యులుగా స్వీకరిస్తాం.
అందరూ కలిసికట్టుగా ప్రజలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం.
చిట్టి బుర్రలకు గట్టిగా పదును పెట్టి అద్భుతమైన ఆవిష్కరణలు చేశారు వల్లూరు వారి తోటలోని వీనస్ స్కూల్ విద్యార్థులు. వీనస్ స్కూల్లో శనివారం సైన్స్ ఫెయిర్ జరిగింది. ఈ సందర్భంగా ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకి డెబ్బైకి పైగా సైన్స్ నమూనాలని తయారు చేసి ప్రదర్శనలు పెట్టారు. దంత వైద్యులు డాక్టర్ రామకృష్ణ అతిథిగా హాజరై ప్రదర్శనను ప్రారంభించారు. స్కూల్ ప్రిన్సిపల్ కల్పన మాట్లాడుతూ విద్యార్థుల్లో సృజనాత్మకతని వెలికి తీయటానికి ఈ ప్రదర్శనలు తమ పాఠశాలలో ఏర్పాటు చేశామని, రెండు రోజుల పాటు ప్రదర్శన జరుగుతుందని చెప్పారు. ఉపాధ్యాయులు అనుష, ఝాన్సీ, పావని తదితరులు పాల్గొన్నారు.
We have taken this school previously uh, from past three years we are running this school. And before I was having a twenty years of experience in the corporate sector and I worked as a principal. So, and after that I got this opportunity uh, because of uh, G. Srinivas Garu and Padma Garu. They have given me this opportunity to run the school. So I wanted to uh, try it on my own thoughts. So this is the third year with the three hundred students up to seventh class we are running this school. And this is the first science expo that we are having here. And I'm very happy for the support of the parents and the teachers and the students that they have given a wonderful support. So I extend my thanks to each and every one, uh, students, teachers and the parents. And finally, and every school they'll be having uh, science expo, uh, many like this, but here we are having, this is the first time. So, uh, I'm very glad to with these students in this locality. I'm very new to this locality, and be- but still the people of this area, they have given a big warm welcome to develop the school. And through this science expo, we wanted to show the communication skills of the students and, uh, their talent, how much they can prove themselves. With a one week time we have done, uh, already I told you that three hundred students we have, with that seventy projects we have done within the time of fifteen, uh, days. So many, uh, static models and working models and the space room we exposed it today.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.